Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే తొమ్మిదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి మీరు ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నా కాల్ చేసి అడగండి. ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కోలార్ విషయం చూసుకుంటే ఇక్కడ రెండు వందల ఎనభై రూపాయలు సూపర్ టాప్. క్వాలిటీలు ఉంటే మంచి క్వాలిటీలన్నీ రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు ఇవన్నీ చూసుకున్నా కూడా ఇవన్నీ నూట ముప్పై నూట నలభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల లోపలైతే పడింది. ఇంకా మిక్సింగ్ కాయలు, పొడికాయలు ఇవన్నీ ముప్పై నలభై రూపాయల నుంచి ప్రారంభమై వంద ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. ఇది అప్డేట్. ఇంకా కలకడ గురించి చూసుకుంటే కలకడలో ఇంతవరకు అయితే నేనైతే మెసేజ్ చేశాను, అప్డేట్ అయితే ఏం రాలేదన్న. ఏమైనా అప్డేట్ వస్తే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కలకడ అయితే మనకేం ఇంకా రేట్లు అయితే తెలియలేదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.